Hi friends, welcome back to Madhuri channel. నేను మీ మాధురి. ఈరోజు నా వీడియోలో అనగానే పొంగనాలు ఏంటి సింపులే కదా అనుకుంటున్నారు కదండి, కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. ఇప్పుడైతే ఒక ప్యాన్లో ఒక ఆయిల్ వేసుకున్నాను. అందులో తాలింపు దినుసు, శనగపాయలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఈ పచ్చిమిర్చి మర్చి చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. స్పైసీకి అనేసి కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఇలా ఉల్లిపాయలన్నీ వేసేసుకొని ఇదైతే బాగా మిక్స్ చేసేసుకుందాం. సిమ్లో పెట్టుకుని కలుపుకున్నామంటే బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై చేసుకునే వరకు మనం సిమ్లోనే ఉంచుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసేసుకొని కొబ్బరి తురుము అయితే నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి, బాగా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న దోసపిండిలో ఈ మిశ్రమం అంతా మిక్స్ చేసేసుకుందాం. ఫైనల్గా సాల్ట్ అనేది చెక్ చేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. సాల్ట్ బాగా సరిపోయింది. ఇప్పుడైతే ఈ గుంట పొంగనాల పెనం ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ యాడ్ చేసేసుకొని అన్నిటి ఫిల్ చేసేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ వేస్తున్నాం కదా అనేసి కొంచెం ఎక్కువ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వాటికి కొంచెం ఆయిల్ తక్కువ వేసేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ యాడ్ చేసేసుకున్నాను కదా, ఇప్పుడైతే అన్నిట్లో ఈ పిండి అనేది ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఫిల్ చేసేసుకొని దీన్ని అయితే మనం సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకున్న తర్వాత బాగా ఫ్రై అయిపోయినాయి కదా, చిన్నగా టర్న్ చేసుకుంటూ ఉన్నాను. అన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంతే అండి, సింపుల్ సింపుల్గా ఉంటే కొబ్బరి తురుముతో గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీనికైతే నేను సైడ్ డిష్గా టమోటా పచ్చడి అయితే చేస్తున్నాను. అది ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. సైడ్ డిష్గా అది ఈ గుంట పొంగనాలు. ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి ప్లీజ్ ఎలా ఉందో నా వీడియో అనేసి. Thank you for watching.